జీవన్ టెంపుల్ జై శ్రీరామ్ బావున్న ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్లు వంచి చేపించి ఏదో వంచిపించిండట వాళ్ళ మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళు పట్టుకొని తలగబెట్టించి తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా అని చెప్పినట సరే అంటులు నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంటులు మీరు ఎక్కడ అనబడ్డ నాకు జగిత్యాలు వచ్చినప్పుడు గాని ఏడానబడ్డ అందరు ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటాం మీ దగ్గర అందుకని అహంకారం అనిపిస్తున్నారు రెండోది లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చేటట్టు అట్లా ఇప్పుడు ఈ మధ్య లేదు మీ మీ చేతలా నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచడం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులైనా అయినా మా ప్రాణాల మీద మా ఇన్నళ్ల మీద అటాకులైనా అయినా దగ్గరుండి పార్టీని పెంచడం కదా అందుకనే అహంకారం అనిపిస్తున్నామే ఎందుకు అనిపిస్తుంది అహంకారం మూడోది ఈ ఒంట్రీ ఏంది నేను అద్దాలు పెట్టు అద్దాలు పెట్టుకుంటే నాకు అన్ను ఉంటాయి ఎండ బయట ఎండు ఉంటుంది ఉంటుంది అని పెట్టుకుంటాను మీ తమ్ముడు గేమ్లో నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ పడుకుని నేను అప్పుడు నా రాజకీయాల్లో కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలో ఎమ్మెల్సీ అయినరు మీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఇరవైలో అయినరు ఎమ్మెల్సీ ఇరవై ఆరు దాకా ఎమ్మెల్సీ ఉన్నారు మీకు తర్వాత రెండు వేల ఇరవై మూడులా మళ్ళీ ఎమ్మెల్యే లాస్ట్ ఎలక్షన్ గెలిస్తే మంత్రి అవుదాం అనుకున్నాను కానీ జగిత్యాల ప్రజలు మిమ్మల్ని మళ్ళా పద్దెనిమిదిల అరవై వేలతోటి ఇరవై మూడుల ఇరవై వేలతోటి మీరు మిమ్మల్ని ఓడించారు ఇప్పుడు మళ్ళా ఎంపీ నిలబడుతాను అంటున్నాను మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం కానీ నాకు ఒక కథ వచ్చింది కథ కాదు ఇది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంల తొంభైల మళ్ళ ఆయన మంత్రి ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ గవర్నమెంట్ వివిధ పోర్ట్ఫోలియోలలో రైల్వే స్టేషన్ డేట్ కరెక్ట్ లేదు కానీ అప్పట్లో బాగా దొంగతనాలు అవు రైళ్ల అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర పోయినట పోయి సార్ ఈ పలానా ఎప్పుడు ఎప్పుడొచ్చి బండి నిలబడ లాస్ట్ భోగి లాస్ట్ భోగిలా దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఎప్పుడు లాస్ట్ భోగే టార్గెట్ చేస్తారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఏదో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్ లో వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీస్ వాళ్ళని తీసుకుని ఉరికే వరకు దొంగలు వాడిపోతున్నారు అంటే లాలు ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుకన లాస్ట్ భోగి తీసేస్తా అన్నట గట్ల ఉంది పరిస్థితి అంకుల్ పెద్దలు నేను మీ కొడుకు లెక్క కొడుకు వయసు వేయలేను ఎలక్షన్లో కొట్లాడితే కొట్లాడతాం ఏమి ఇబ్బంది లేదు మంచిగా కొట్లాడతాం ముందాగా కొట్లాడతాం కానీ మీ ఇంటి వాళ్ళకే పూర్తి కోసం ఇట్లా చిన్న వ్యవహారాలు చేయొద్దని చెప్పింది నాకు వాజాప్త భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్గా ఓట్లు తెచ్చడం కదా ఎలక్షన్లలో అసెంబ్లీలో ఇక పార్లమెంట్ లా అంటే నాకు నేను చేసిన వాగ్దానాన్ని చేస్తే మీరు నలభై ఏళ్ళు చేయలేని మీ పార్టీ మీరు నేను తెచ్చిపెడితే రైతులకి ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పైన చేసిన నేను పార్టీని మెచ్చుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నది అంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరిహర్ మోదీ గర్గర్ మోదీ ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షన్ మళ్ళా లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియదు మనకి కాబట్టి ఇవన్నీ వద్దు మీరు పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి ఎట్లా ఉందాగా చేసుకోవాలి రాజకీయాలు ఈనరా అంకుల్ మీ తమ్ముడికి ఎఫూలు తీసారా ఈ చిల్లర పనులు బంద్ చేయమని చెప్పారు భారత్ మాతాకి